ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో కొత్తగా స్క్రాప్ పాలసీ తీసుకురావడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టి క్లియర్గా చెప్పడం జరిగింది. రానున్న రెండేళ్లలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్ ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా నగరంలోని ఎన్టీఆర్ మార్గులో నిర్వహించిన సభలో సీఎం అయితే ప్రసంగించారు. ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా నగరంలోని ఎన్టీఆర్ మార్గులో నిర్వహించిన సభలో ప్రసంగించారు. హైదరాబాద్ నిర్మానుష్యంగా మారకుండా ఉండేందుకే స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినట్లయితే చెప్పారు. ఇందులో భాగంగానే ఈవీలకు రిజిస్ట్రేషన్, ట్యాక్స్ ఫ్రీ కూడా చేశామని కూడా చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీలకు బస్సు డ్రైవర్లు, కండక్టర్లు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండాలని, రాష్ట్రాల్లో ఉన్న ఆర్టీసీ ఇప్పుడు అంటే నష్టాల్లో ఉన్న ఆర్టీసీ ఇప్పుడు లాభాల్లో నడుస్తున్నారు. మూసీ ప్రక్షాళన జరగాలంటే ప్రజలు సహకరించాలని చెప్పేసి కోరారనమాట. కోర్టు కేసులు చిక్కుముళ్ళు విప్పి యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు అయితే ఇచ్చామని చెప్పారు. ముఖ్యంగా స్క్రాప్ పాలసీ అయితే తీసుకురావడం జరిగింది. పదిహేను సంవత్సరాలు పూర్తయిన పూర్తి చేసుకున్న వాహనాలన్నీ కూడా స్క్రాప్కి అయితే వేయాలి. ఇక ఎలక్ట్రికల్ వాహనాల కోసం మళ్ళీ ఎందుకు ఎలక్ట్రికల్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫీజులు అయితే ఎత్తివేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో ఫాలో అవుతున్నారు.